మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అర్బన్ టెక్స్ చౌరస్తాలో ఢిల్లీలో బీజేపీ విజయం సాధించడంతో టపాకాయలు పేల్చి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్తో రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో ఢిల్లీలో ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దేశ రాజధాని ఢిల్లీ, ఆర్థిక రాజధాని ఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మ్యాజిక్ ఫిగర్ను దాటి నలభై ఎనిమిది సీట్లలో గెలిచి భారతదేశ ప్రజలందరూ కాకుండా అన్ని రాష్ట్రాల ప్రజలు, భారతదేశ ప్రజ దేశంలో ఉన్న ప్రజలందరూ అన్ని రాష్ట్రాల్లో ముక్తకంఠంతో బీజేపీని ఆదరిస్తున్నారు. మరి ఈ బీజేపీని ఎందుకు ఆదరిస్తున్నారు అని ఒక్క నిమిషం తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. ఎందుకంటే అది మంచి పనులు చేస్తుంది, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై పాటుపడుతుంది. మొన్న బడ్జెట్లో కూడా ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఫైవ్ పన్ను మినహాయింపునిచ్చి మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చింది. ఈ విధంగా చేసింది కనుకనే భారతీయ జనతా పార్టీని అన్ని రాష్ట్రాల్లో ఆదుకుంటున్నారు.
ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ముప్పై ఆరు సీట్లు దాటి నలభై ఎనిమిది సీట్లతో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం జరిగింది. అందుగాను మంచిర్యాల పట్టణంలో ఈరోజు బీజేపీ నాయకులు, కుటుంబ సభ్యులందరూ కలిసి వేడుకలు జరుపుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో కనీసం ఒక్క సీటు కూడా గెలవలేదు. ఈ రోజు ఈ తెలంగాణ ప్రాంతంలో కోడి గుడ్డు గాడిద గుడ్డు అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అక్కడున్న ఢిల్లీ ప్రజలు గుడ్డు, సున్నా గుడ్డు అప్పచెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న హర్యానా, నిన్న మహారాష్ట్ర, ఈరోజు ఢిల్లీ.
భారతీయ జనతా పార్టీ ఈ విధంగా భారతదేశం మొత్తంగా జెండా ఎగరేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుంది అనడానికి మరొక నిదర్శనం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, లేకపోతే రానున్న రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఇదే గతి పడుతుంది.
ఈరోజు ఢిల్లీలో వచ్చినటువంటి ఫలితాలను చూసి యావత్ దేశమే కాదు ప్రపంచమే చాలా సంతోషాన్ని, అభినందనలు తెలియజేస్తున్నటువంటి ఈ శుభ సందర్భం లోపల మంచిర్యాల పట్టణం లోపల పట్టణ అధ్యక్షులు అమిరిశెట్టి రాజ్ కుమార్ గారి సారథ్యం లోపల ఈనాడు మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరము సంబరాల కార్యక్రమాలు చేసుకోవడం, పటాకులు పేల్చడం, అదేవిధంగా అందరికీ స్వీట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈనాడు దేశ ప్రజలందరూ ఆలోచిస్తా ఉన్నారు, బీజేపీ దాదాపుగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ దేశ ప్రజల భద్రత విషయంలో కానీ, దేశ ప్రజల సంక్షేమమే కానివ్వండి, దేశ ప్రజలకు సంబంధించినటువంటి పేదవారిని వారి యొక్క అభివృద్ధిని కోరడం లోపల బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు సాగుతున్నటువంటి ఈ పరిణామాలు. ఉదాహరణకు తీసుకుంటే మొన్న జరిగినటువంటి బడ్జెట్ లో చూస్తే పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేసేటువంటి బడ్జెట్. ఆ బడ్జెట్ ను కూడా రాజకీయం చేయాలని కాంగ్రెస్ పార్టీ గాని, ఆమ్ ఆద్మీ పార్టీ గాని, ఇంకా ఇతరత్ర ఏవైతే దేశం లోపల ప్రతిపక్ష పార్టీలు ఎంత ప్రజలకు ఏ విధంగా చెప్పినా ప్రజలు దాన్ని నమ్మకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విశ్వసించి ఈనాడు పెద్ద ఎత్తున the election is one side, దాదాపుగా నలభై ఎనిమిది సీట్లు ఒక్క బీజేపీ పార్టీ ఏకంగా గెలుచుకొని మిగతా కేవలం అధికారంలో ఉండి పది సంవత్సరాల అధికారాన్ని నిర్వహించినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ వారికి ఒక ఇరవై రెండు, కాంగ్రెస్ పార్టీ సున్నా. ఈ విధంగా ప్రజలు ఒక్క ఏకపక్షంగా ఈనాడు నిర్ణయం చేయడం జరిగింది.
ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసినటువంటి ఢిల్లీ ప్రజలందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. ఏదైతే ఢిల్లీ ఎలక్షన్లో ఆమ్ ఆద్మీ కేజ్రీవాల్ గారు బూటకపు హామీలతో మళ్లీ అధికారంలోకి రావాలని చేసి ఇలా కుట్ర పన్నారు. దీన్ని ప్రజలందరూ, ఢిల్లీ ప్రజలందరూ తిరస్కరించారు. ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా ఉంటా స్కూటర్ మీద నడుచుకుంటూ స్కూటర్ మీద వెళ్తా అన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ గారు ఇలా ప్రతి ఒక్క చోట అవినీతి చేసి, ఇలా వాళ్ళ మంత్రివర్గం కూడా అవినీతి చేసి ఇలా జైలు పాలు అవడం జరిగింది. సామాన్య కార్యకర్తగా ఉన్నటువంటి కేజ్రీవాల్ ఇలా విలాసవంతమైన జీవితం గడిపాడు. విలాసవంతమైన విల్లాసు, ఫర్నిచర్ కోట్లాది విలువ చేసే ఫర్నిచర్ కొనుక్కున్నారంటే ఇలా ఢిల్లీలో ఎలాంటి అవినీతి జరిగిందో ప్రజలందరూ చూసి ఇలా అవినీతి రహిత పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి నా పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించినారు. అదేవిధంగా స్కాములు చేసుకుంటే లక్షల స్కాములు చేసే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఈ బీజేపీ ప్రభుత్వం రావద్దని కుట్ర చేసి ఆమ్ ఆద్మీ పార్టీతో జతకలిసి కొన్ని లక్షల రూపాయలు ఇలా ఢిల్లీ ప్రజలకు పంచిపెట్టినా గానీ ఇలా ఢిల్లీ ప్రజలు అవినీతి రహితమైన పార్టీ బీజేపీ పార్టీ అనే నమ్మకంతో ఇలా బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించినారు. మేము బీజేపీ పార్టీ తరఫున ఢిల్లీ ప్రజలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతదేశంలో బీజేపీ పార్టీ అంటేనే పేదలకు, మధ్యతరగతి కుటుంబానికి, బలుగు బలహీన వర్గాలకి న్యాయం చేసే పార్టీ అనేసి ఈ రోజు ప్రజలందరూ బీజేపీ పార్టీ గవర్నమెంట్ దిక్కు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఢిల్లీ రిజల్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ చీపురు గుర్తు అనేదే అంతమొందించే పార్టీ లాగా అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా గుండు సున్నా గుండు సున్నా వచ్చింది అంటే అది కూడా కొద్దో గొప్ప అంతమొందించే పార్టీ లాగానే ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే వాగ్దానాలు చేసిందో ఎలక్షన్స్ లో అది కేవలము ఒకటే ఒకటి మహిళలకి ఫ్రీ బస్ అనేది ఒకటే ఒకటి ఇంప్లిమెంటేషన్ లో ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కడైతే ఢిల్లీలో కాంగ్రెస్ కి గతి పట్టిందో, ఎక్కడైతే ఢిల్లీలో ఆమ్ ఆద్మీకి గతి పట్టిందో అలాంటి గతే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కి కూడా పడుతుంది. రాబోయే కాలంలో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి మెజారిటీతోని బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. నేను మళ్ళొకసారి మన ఢిల్లీ ప్రజలకు మన బీజేపీ పార్టీని వాళ్ళు స్వాగతించినందుకు, మంచి భారీ మెజార్టీతో గెలిపించినందుకు అక్కడ ప్రజలకి ప్రతి ఒక్కరికి మేము మన మంచిర్యాల బీజేపీ